హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈరోజు మనం ఒక చిన్న టాపిక్లో మాట్లాడుకుందాం. ఏంటంటే కండరాలు పట్టేయడం. ముఖ్యంగా పిక్క యొక్క కండరాలు పట్టేయడం. రాత్రి పడుకున్న తర్వాత మోకాలు కింది భాగంలో ఉండేటువంటి కండరాలను పిక్కలు అంటాం. ఈ కండరాలు పట్టేయడం జరుగుతుంటుంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లోనే జరుగుతుంటుంది. వీటిని ముఖ్యంగా కారణం ఏంటంటే పొటాషియం తక్కువగా ఉండడం. దీన్ని హైపోకెలిమియా అంటాము. సాధారణంగా రోజుకు two thousand six hundred mg per day అనేది మనకు అవసరం. ఏది? పొటాషియం అనేది. అంతకంటే బాగా తక్కువగా ఉన్నప్పుడు కండరాలు క్షీణతకు గురవుతాయి. దీనివల్ల ఏంటి? తొందరగా అలసిపోతాము. ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ ఉంటుంది. గుండె పాల్పిటేషన్ మనకు తెలుస్తుంది. ఒక్కోసారి గుండె వేగం అనేది మనము ఫీల్ అవ్వగలుగుతాము. గుండె ఆ దడ అనేది మనం ఫీల్ అవ్వగలుగుతాం. ఏ మెట్లు ఎక్కలేదు, ఏ ఆవేశానికి లోనవ్వలేదు, అంతా బాగానే ఉన్నాం, అయినప్పటికీ కూడా గుండె దడ మనకు తెలుస్తూ ఉంటుంది. అదాన్ని పాల్పిటేషన్ అంటాం. ఈ రకమైన లక్షణాలు, అలాగే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇర్రెగ్యులర్గా హార్ట్ బీట్ ఉంది అనేటువంటి లక్షణాలు, ఇవన్నీ కూడా హైపోకెలిమియా లక్షణాలుగా చెప్పుకుంటాం. కండరాల క్షీణత, నీరసము, బలహీనత, రాత్రి సమయంలో పిక్కలు అనేవి బాగా బీభత్సంగా పట్టేయడం, గట్టిగా పట్టేయడం, విపరీతంగా ప్రాణం పోయినట్టుగా నొప్పి రావడము, ఆ కాలు చాపేందుకు కూడా విపరీతంగా నొప్పి ఉండడము వీటి యొక్క ప్రధాన లక్షణాలు. ఇది ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అంటే కండరాల క్షీణతకు సంబంధించిన సమస్యలు, మయస్థీనియా గ్రేవిస్ అంటాము. అలాగే నరాలకు సంబంధించిన సమస్యలు, నరాల పైన ఉండేటువంటి లేయర్ దెబ్బతిన్నప్పుడు వచ్చేటువంటి క్షీణత లక్షణాలు, అలాగే మస్కులర్ అట్రోఫీ అంటారు. కొందరిని మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు రెండు కాళ్ళు ఉన్నాయి, ఒక కాలుని చూసినట్లయితే కండ భాగం బాగుంటుంది, ఇంకో కాలు కండ భాగం అనేది బాగా ష్రింక్ అయి ఉంటుంది. అంటే రెండు చేతులు ఉన్నాయి, ఈ కండనేమో బాగా కనబడుతుంది, ఈ కండనేమో బాగా సన్నగా కనబడుతుంది. మనం ఈజీగా కంపారిటివ్లు చూసుకోవచ్చు. ఇది కండరం యొక్క క్షీణత అంటాం, మసిల్ అట్రోఫీ అంటాం. అంటే అట్రోఫీ కారణం ఏంటో తెలియకుండానే ఆ కండరం క్షీణతకు లోనైపోతుంటుంది, అంటే దాని యొక్క పనితీరు కోల్పోతుంది. దీనివల్ల ఏంటి, ఈ కాంట్రాక్షన్ రిలాక్సేషన్ సరిగ్గా జరగదు. ఇది కూడా పొటాషియం లోపం వల్ల జరగవచ్చు. ఈ పొటాషియం లోపం వల్ల ఇలా కండరాల క్షీణతలు ఇవి వస్తూ ఉంటాయి. కొందరిలో గ్రేవ్స్ డిసీజ్ అంటారు, మయస్థీనియా గ్రేవిస్ అంటూ ఉంటాం. ఉన్నటువంటి పక్షవాతం లాంటి లక్షణాలు వచ్చేస్తుంటాయి. కంటి రెప్పలకు కూడా వస్తుంటుంది. కన్ను రెప్పలు ఇట్లా వాలిపోతుంటాయి, డ్రోలింగ్ అయిపోతుంటాయి, డ్రాపింగ్ అయిపోతుంటాయి. మన మన ప్రమేయం లేకుండానే కన్ను రెప్పలు పడిపోతూ ఉంటాయి. బలవంతంగా కన్ను రెప్పలు తెరవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఈ విధంగా అంటే కంటి రెప్పల యొక్క కండరాల పైన ఈ క్షీణత ఇంపాక్ట్ అయినప్పుడు ఈ లక్షణం కనబడుతుంది. సో వీటన్నిటికీ మందులు అన్నామనుకోండి, జీవితాంతం మందులు ఉంటాయి. ఎలా అయితే మనం బీపీకి షుగర్కి మాత్రలు వాడుతున్నామో అలా జీవితాంతం మందులు వాడాలి.
అలా వద్దండి డాక్టర్ గారు అని చాలామంది అడుగుతుంటారు. వీటికి బెస్ట్ మెడిసిన్ అంటే హోమియోపతి మెడిసిన్. హోమియోలో వీటికి చాలా చక్కని మందులు ఉంటాయి. ఇవి కొన్ని నెలల పాటు ఈ మయస్థీనియా గ్రేవిస్ కానివ్వండి, మజిల్ డిజార్డర్స్ ఏవైనా కానివ్వండి, మస్కులర్ రిలేటెడ్, న్యూరోమస్కులర్ రిలేటెడ్ అంటే నరాలకు సంబంధించి పిక్కలు పట్టేయడం కానివ్వండి, వీటికి అద్భుతమైన మందులు ఉంటాయి. ఓ నెల రెండు నెలల వ్యవధిలోనే మంచి మార్పు చూపెట్టవచ్చు. కొంతకాలం వాడినట్లయితే వీటి నుంచి పూర్తిగా బయటపడవచ్చు. ఇలా ఈ సమస్యకు మనకు మంచి పరిష్కారం హోమియోలో ఉంటుంది. ఇకపోతే మంచి హోమ్ రెమెడీ గురించి కూడా తెలుసుకుందాం. మనందరికీ తెలిసినటువంటిదే నువ్వుల లడ్డు. నువ్వుల్లో బాగా కాల్షియం ఉంటుంది. లడ్డు చేసుకోవాలంటే కొంచెం బెల్లం మిశ్రమాన్ని కలుపుతాం, వాటిలో ఐరన్ ఉంటుంది. సో ఈ విధంగా కాల్షియము, ఐరన్ నువ్వుల లడ్డు ద్వారా శరీరానికి అందుతుంది. అది ఎముకలకు, కండరాలకు హెల్ప్ అవుతుంది. దీంతో విటమిన్ డి, ఉదయాన్నే సన్లైట్ కాస్త ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి శరీరానికి అందుతుంది. ఈ మూడు కండరాల యొక్క క్షీణతను అదుపులో పెడతాయి. తద్వారా ఈ కండరాల యొక్క బలహీనత అనేది తగ్గుతుంది. సో విధంగా నువ్వుల లడ్డూలు చేసుకున్నటువంటి నువ్వుల లడ్డూలు మనం వారానికి ఒకటి రెండు సార్లు తినడం అనేది అలవాటు చేసుకోండి. దీంతోపాటు వారానికి ఒక రెండు మూడు సార్లైనా ఏదైనా మంచి ఆకుకూర జ్యూస్ తాగండి. జ్యూస్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక చెంచాడు తేనె లేదంటే కొన్ని నిమ్మరసం కలిపి ఇది తాగండి. అద్భుతంగా పనిచేస్తుంది. కండరాల క్షీణత చాలా బెటర్ అవుతుంది. వారం పది రోజుల్లోనే మార్పు కనబడుతుంది. ఇవి రెండు చేయండి. ఈ నీరసం, బలహీనత రాకుండా నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి. సాయంత్రం ఐదారు లోపు మనకు కనీసం ఒక రెండు నుంచి మూడు లీటర్ల వరకు వాటర్ తాగండి. చిన్న చిన్న సిప్స్గా తాగండి. అది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కాకుండా మనం చేసుకోలేనిది స్వీట్ పొటాటో చాలా బాగా పనిచేస్తుంది. స్వీట్ పొటాటో కానివ్వండి, ఆరెంజెస్ కానివ్వండి, వీటిలో ఉండేటువంటి విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ అద్భుతంగా ఉంటాయి. తద్వారా కండరాల క్షీణత కూడా పూర్తిగా అదుపులోకి వస్తుంది. స్వీట్ పొటాటో, ఆరెంజెస్ అంత ఇంకా అవి అదుపులో అందుబాటులో లేవండి అనుకుంటే మనకు బనానా చాలు. బనానా ఒకటి రెండు ముక్కలు బనానా తీసుకొని పెరుగులో కలిపి తీసుకోండి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేసుకున్నా కూడా చాలు. కండరాల యొక్క క్షీణత చాలా అదుపులోకి వస్తుంది. ఈ కండరాలు పట్టేయడం అనేది శాశ్వతంగా తగ్గుతుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడుకోండి. అద్భుతమైన రిజల్ట్స్ మనకు కేవలం పదిహేను రోజుల్లో కనబడతాయి. ఓకేనా? సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ చిన్న చిట్కాతో ఈ కండరాల నొప్పుల సమస్య నుంచి బయటపడండి. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇక్కడే కలుసుకుందాం. Keep watching. Thank you.